జిల్లా కేంద్రంగా అవతరించిన jagtial జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సమస్య నియంత్రించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ అనంత్ శర్మ అన్నారు. మంగళవారం పట్టణంలోని కొత్త bus stand, tower circle, Rajiv bypass, Gollapalli road, పాత బస్టాండ్ తదితర ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ట్రాఫిక్ నియంత్రించడంలో భాగంగా భారీ వాహనాలు రాజీవ్ బైపాస్ ద్వారా మళ్లిస్తామని, ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ సమస్యలు లేకుండా చూసేందుకు కలెక్టరు, అధికారులు ప్రజలతో కలిసి మాట్లాడిన అనంతరం నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ట్రాఫిక్ సమస్య లేని కేంద్రంగా జిల్లా కేంద్రాన్ని తీర్చిదిద్దుతామని ఎస్పీ స్పష్టం చేశారు.
సార్ న్యూ బస్ స్టాండ్ ఇక్కడ కదా సార్, బస్సులన్నీ సార్ ఆ నుండి బస్సు మొత్తం అక్కడ ఆపుతారు. అక్కడ ట్రాఫిక్ డౌన్ తీసుకోవాలి సార్. అది అది సార్ షిఫ్ట్ చేసి ఆఫీస్లో ప్రాబ్లం తగ్గుతుంది, రోడ్డు ప్రాబ్లం
అలా ఆఫీస్ అలా భార్య వచ్చింది.
సరిగ్గా జామ్ అయిపోయింది. సార్ బస్సు పబ్లిక్ బాగుంటుంది, బాగా అయిపోయింది. ధర్మారం దాకా అవుతుంది సార్. ఆ రోడ్డు చేద్దాం, ఆ రోడ్డు బస్సులు రావు సార్. ఆ రోడ్డు ఇచ్చినాం సార్. ఇంకా ప్లేస్ ఉంది సార్. యాక్చువల్గా ఈ ప్లేస్ ఇవ్వగలిగితే సార్ ఇంత బెస్ట్ ప్లేస్ సార్. ఇప్పుడు మొత్తం రోడ్ వేసారు సార్. మొత్తం బస్సులు ఇట్లా అవుతుంది, పబ్లిక్ అవుతుంది, ఇబ్బంది ఏమవుతుంది బస్సు ఇప్పటికే నడుస్తుంది సార్. యాక్చువల్గా ఇప్పటికే స్కూల్ నడుస్తుంది మొత్తం అప్పగా ఇది ఓల్డ్ బస్ స్టాండ్ సార్.
నడుస్తుంది సార్, కానీ
ఈ ప్లేస్ ఓల్డ్ బస్ స్టాండ్కి ఇస్తారు బ్రహ్మాండం. అది సార్ కొత్త స్కూల్ అంటే సార్ ఇప్పక వాడలేదు సార్. ఇప్పుడు కంపౌండ్ వాళ్ళు చిద్దామని గ్రౌండ్ ఇచ్చి పెట్టింది సార్. ఈ ప్లేస్ అని తీస్తే
కొత్త స్కూల్ ఎటు అదే తక్కువ ఉన్నది సార్, ఇంకా చాలా తక్కువ,
ఆయన దగ్గర ఇక్కడ సార్, ఆయన దగ్గర డబ్బులు ఉండదు సార్, డబ్బులు ఉంటుంది సార్, ఫ్రీగా సార్, ఇక్కడ ఫ్రీ ఉంటుంది.
చాలా ఫ్రీ ఉంటుంది సార్.
ఇక్కడ సార్ ఈ బస్ నుంచి వెళ్ళిపోతే ఈ ప్లేస్ వెళ్ళిపోతుంది సార్. పోయి మొత్తం సార్ ఇక్కడ ఓల్డ్ మన ఓల్డ్ బస్ స్టాండ్ షిఫ్ట్ చేస్తే సార్ మన సగం ప్రాబ్లం, సగం కాదు సార్, 9% ప్రాబ్లం. ఇక్కడ 3 డేస్ ఫ్రీ అన్నారు సార్, అక్కడ షిఫ్ట్ చేస్తే అలవాటు సార్.
మీకు ఏదున్నా ఏం లేకున్నా మీకు ఇచ్చేస్తా, వేరే ఇచ్చేస్తాను, ఏఆర్ ఇస్తానులే.
సార్ మీరు లేకపోతే చెప్తాను, మీరు లేకపోతే చెప్తాను. టౌన్ ఖర్చు అవసరం, లారీ లెవెల్కి అవసరం సార్. బస్సు సార్, కొన్ని బస్సు ఇంకా అవసరం. ఇక్కడ డైవర్ట్ చేస్తే సార్ మన సగం
నువ్వైతే డైరెక్ట్గా ఇక్కడ పెట్టుకోవాలి.
సార్. ఇక్కడ సార్ స్టాపర్ పెట్టి స్టార్ట్ అవుతుంది సార్.
ఏంటన్నారా?
స్టాపర్ పెట్టుకోవాలి సార్, స్టాపర్ పెడతారు సార్.
ఎప్పటి వరకు మీరు స్టార్ట్ చేసేయండి, ఇచ్చేసి ఈయన ఉన్నాడు కదా, రెండు ఇచ్చేయండి అమ్మా, మీరు ఒక కానిస్టేబుల్ చేసి అందాక
సరే ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ పెట్టు, వాళ్ళు అడుగుతున్నారు సార్. ఇంకొక ఇద్దరు కావాలి సార్. అక్కడ పెట్టరా, ఎక్కడెక్కడ కన్ఫ్యూజ్ చేస్తారు సార్.
ఏఆర్ ఇచ్చామా ఇంకిద్దరు.
అక్కడ పెట్టేస్తే సార్ అంటే 6 6 3 బస్సులు ఇక్కడ ప్రాపర్ ఏం లేదు సార్. ఇంకా ఇంకా ఉంది సార్. ప్రతి లారీ అక్కడ డైవర్ట్ సార్.
ఇగో అలా పెట్టిస్తాను సార్, అలా.
బోర్డు అక్కడ ప్రతి లారీ డైవర్ట్ సార్. అలా పెట్టి సార్.
అక్కడ ఎంత మధ్య.
ఇప్పుడు ఈరోజు ఈ jagtial పట్టణం ట్రాఫిక్ స్ట్రీమ్ లైనింగ్ అని చూస్తున్నాము. నాన్ ఫైనాన్షియల్ అంటే ఎక్కడైతే డబ్బుతో కూడిన పని కాకుండా జస్ట్ జనరల్ ఎడ్యుకేషన్, చిన్న చిన్న మార్పులతో ట్రాఫిక్ కొంచెం అంతరాయం కలగకుండా స్మూత్గా ఫ్లో అయ్యేటట్టు ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ టౌన్లో ఒక 2 వీక్స్ నుంచి we are trying, we got some good results. వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం జరిగింది, పార్కింగ్ అంతా స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ధర్మపూర్ నుంచి వచ్చి ఈ యొక్క మెయిన్ హైవే నుంచి వెహికల్స్ అన్ని టౌన్లోకి వెళ్తున్నాయి. We have one bypass here. ఆ బైపాస్ ఫుల్గా డెవలప్ అవ్వలేదు, ఒక సైడ్ కన్స్ట్రక్షన్ అయింది, ఇంకో సైడ్ అవ్వలేదు. అందుకని ధరంపూర్ నుంచి వచ్చి ఇది రాజీవ్ గాంధీ స్టాచ్యూ దగ్గర లెఫ్ట్కి డైవర్ట్ చేసి we want to send them out of the town, టౌన్లోకి రాకుండా ఇది ఒకటి చూస్తున్నాం. ఇది ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లో రేపటి నుంచి రన్ చేస్తాం. టౌన్లో కూడా చాలా చోట్ల చూసాం. ఓల్డ్ బస్ స్టాండ్ కూడా షిఫ్ట్ చేసేది ఉంది, కలెక్టర్ గారితో రేపు మాట్లాడదాం. This opposite is one government college or school building, పెద్దది గ్రౌండ్స్ అవి ఉన్నాయి. Lot of ground is vacant. So old bus stand కూడా అక్కడ షిఫ్ట్ చేస్తే కొంత అక్కడ కూడా రద్దీ అవుతుంది. Then that can be made use of for hospital purpose. అక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది. అలానే క్లాక్ టవర్ దగ్గర కూడా we are streamline the parking and other things. ఇది one more problem, new bus stand దగ్గర కూడా కొంత బయట చాలా ఎంక్రోచ్మెంట్స్ చాలా ఉన్నాయి. But we have educated them. Tomorrow we have one meeting with district collector. So అక్కడ చూసి ఏమైనా ఎంక్రోచ్మెంట్స్ ఏమేమి తీయగలుగుతాం చూసి కొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తే traffic I think because lot of floating population వస్తుంది. ఇక్కడ టౌన్ పాపులేషన్ అరౌండ్ 1.8 lakhs ఉంది, but floating we get lot of people from near by villages. So ఇది కొంచెం క్రమబద్ధీకరణ కొరకు చేసుకుంటే I think అందరికీ కొంచెం హ్యాపీగా ఉంటుంది. తర్వాత పబ్లిక్ కోఆపరేషన్ కూడా we are expecting. So definitely we can do it.